హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శోభాచంద్రాన్ని చంపింది అపూర్వే అనే నిజం తెలుసుకున్న శరత్చంద్ర, నీలాంటిది బ్రతకూడదు అపూర్వ, నిన్ను కూడా శోభ దగ్గరికి పంపిస్తాను అని చెప్పేసి గాజు బాటిల్ పగలగొట్టేసి ఇక ఆ ముక్కతోటి అపూర్వని పొడవబోతూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ అయితే వద్దు బావా వద్దు అని చెప్పేసి ఇక శరత్చంద్రని గట్టిగా దూరంగా నెట్టేస్తుంది. దాంతో ఇక శరత్చంద్ర అయితే అప్పటికే కృష్ణప్రసాద్ పగలగొట్టి ఉన్న గాజు బాటిల్ ముక్క ఫ్లోర్ పైన పడిపోయి ఉంటుంది. ఇక శరత్చంద్ర ఆ గాజు ముక్క పైన పడిపోతాడు. దాంతో ఆ గాజు ముక్క మొత్తం కూడా శరత్చంద్ర కడుపులోకి గుచ్చుకుపోతుంది. ఇక అపూర్వ అయితే శరత్చంద్ర పలకట్లేదు ఏంటా అని చెప్పేసి అలా తిప్పి చూడగానే శరత్చంద్ర కడుపులో మొత్తం కూడా గాజు సీసా గుచ్చుకుపోయి ఉండడం చూసి భయంతో వణికిపోతూ, ఇప్పుడు బావని నేను హాస్పిటల్కి తీసుకెళ్ళి బతికించిన బావ నా ప్రాణాలు తీసేస్తాడు, లేదా నేను ఇక్కడే ఉన్నా కానీ నేనే బావని చంపాలని చూశాను అని చెప్పేసి పోలీసులు నన్ను అరెస్ట్ చేస్తారు, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి ఇక అపూర్వ పక్కనే టేబుల్ పైన ఉన్న శరత్చంద్ర ఫోన్ ఓపెన్ చేసి చూస్తుంది. ఇక అందులో లాస్ట్ కాలు భూమికి శరత్చంద్ర చేసి ఉంటాడు. దాంతో ఇక అపూర్వ అయితే అంటే బావ భూమికి ఫోన్ చేశాడు, భూమి ఇప్పుడు తప్పకుండా ఇక్కడికి వస్తుంది. ఆ భూమి ఇక్కడికి వచ్చేసరికి పోలీసులు ఇక్కడికి వచ్చేలాగా ప్లాన్ చేశాను అంటే మా బావని చంపాలని చూసింది భూమియే అని చెప్పి దాన్ని అరెస్ట్ చేయించవచ్చు, హాస్పిటల్లో మా బావని ఎలాగోలా చంపేయచ్చు, మా బావ బ్రతికితే కన్నా నా ప్రాణాలకి ప్రమాదం అని చెప్పేసి ఇక అపూర్వ అయితే గెస్ట్ హౌస్ దగ్గరున్న వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇచ్చి ఇక అపూర్వ వచ్చినప్పటి నుండి వెళ్ళే వరకు ఉన్న ఫుటేజ్ మొత్తం కూడా డిలీట్ చేయించేసి పోలీసులు వస్తే ఆ భూమియే చంపాలని చూసింది అని చెప్పి నువ్వే చూసినట్టుగా చెప్పమని చెప్పేసి ఇక అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అదే పిన్ని, అసలు అక్కడ ఆ రోజు జరిగిన విషయం, నేను శోభాచంద్రని చంపాను అన్న విషయము నా నోటి గుండానే నేనే బావకి చెప్పేశాను. బావ ఏదో అనుమానంతో అలా చేశాడు, కానీ నేనే పిచ్చిదానిలాగా దొరికిపోయాను బావకు నిజం చెప్పి. ఇక బావ బ్రతికితే నా ప్రాణాలకి ప్రమాదం అని చెప్పి అందుకే బావని చంపేయమని చెప్తున్నాను పిన్ని అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, ఏంటమ్మా ఇది, ఈ స్టోరీ వింటుంటే నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు తెలుసా, బావే నా ప్రాణం అని చెప్పి బావ లేకపోతే నేను బ్రతకలేను అంటూ ఉండేదానివి, బావ కోసమనే కదా ఆ శోభాచంద్రని చంపేశావు, అలాంటిది ఇప్పుడు నీ బావని నువ్వే చంపడం ఏంటమ్మాయి, నేను నమ్మలేకున్నా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే, ఏం చేయమంటావు పిన్ని, బావ నిజం తెలుసుకున్నాడు, కోమాలో నుండి బయటికి వస్తే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా నన్ను చంపేస్తాడు, ఇప్పుడు నేను ప్రాణాలతో బతకాలి అంటే బావ ఉండకూడదు అని చెప్పేసి అపూర్వ అంటుంది. నీతో చాలా జాగ్రత్తగా ఉండాలమ్మాయి, బావే నా ప్రాణం అనేదానివి, అలాంటిది ఈరోజు నీ బావ ప్రాణాలు నువ్వు తీయడానికి వెనకాలేదు అంటే ఇక నేను ఒక లెక్క అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, అర్థమైంది కదా పిన్ని, నాకు ప్రాణం అనుకున్న నా బావనే నా ప్రాణాల మీదకి వస్తుంది అంటే చంపడానికి కూడా వెనకాలేదు అంటే మరి నువ్వు నా గురించి ఎక్కడైనా వాగావనుకో నిమిషం కూడా ఆలస్యం చేయను అని చెప్పేసి అపూర్వ ఇక గోరింటాకు పిన్నికి వార్నింగ్ ఇస్తూ ఉంటే, అమ్మాయి నాకు బాగా అర్థమైపోయింది, ఈ మాట నా గొంతులో నుండి బయటికి వస్తే గొంతులో ప్రాణం గొంతులోనే పోతుంది అని నాకు చాలా బాగా అర్థమైంది అమ్మాయి. నేను ఎక్కడా కూడా నోరు జారను, నీ మీద ఒట్టు అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని అయితే నన్ను వదిలేస్తే నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతానమ్మాయి అని చెప్పేసి అక్కడ నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. తర్వాత రోజు ఉదయాన్నే ఇక గగను శరత్చంద్ర ఇంటికి రాగానే ఇక అక్కడే హాల్లో ఉన్న బిందు అయితే అన్నయ్య ఎలా ఉన్నావు అని చెప్పేసి పలకరిస్తూ తర్వాతేమో ఏంటన్నయ్య ఇలా వచ్చావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా హాల్లోకి వస్తారు. నేను బాగానే ఉన్నానమ్మా, ఇప్పుడు నేను వచ్చిన విషయం ఏంటంటే నాకు భూమికి పెళ్ళి అని నేను మీడియాలో అనౌన్స్ చేశాను కదా, ఆ విషయం మీరందరూ కూడా టీవీలో చూసే ఉంటారు. అందుకే భూమితో నా పెళ్లి కోసం అని చెప్పి ముహూర్తాలు పెట్టించాను. దానికోసమని షాపింగ్ చేయాలి కదా, చీరలు నగలు ఇలా పెళ్ళికి కావాల్సిన సామాన్లన్నీ షాపింగ్ చేద్దామని చెప్పి భూమిని తీసుకెళ్లడం కోసం వచ్చానమ్మా అని చెప్పేసి ఇక గగను చెప్తూ ఉంటే భూమి రాదు, అయినా మా అమ్మాయి నీతో ఎందుకు వస్తుంది అని చెప్పేసి మీరా అంటూ ఉంటుంది. భూమి నాతో షాపింగ్కి రావడం ఇష్టం లేదు అని ఒక్క మాట చెప్తే చాలు, నేను ఇక్కడ నుండి నోరు మూసుకొని వెళ్ళిపోతాను అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే ఇక అప్పుడే భూమి మెట్లపై నుండి కిందకి దిగి వచ్చి గగన్ గారు అని చెప్పేసి ఎంతో సంతోషంగా పలకరిస్తూ ఉంటుంది. ఇక గగన్ అయితే భూమి మన పెళ్లి ముహూర్తాలు పెట్టించేశాను, దానికోసం షాపింగ్ చేయాలి కదా, ఇప్పుడు నాతో షాపింగ్ చేయడానికి నీకు ఎలాంటి ఇబ్బంది లేదు కదా భూమి అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే ఎలాంటి ఇబ్బంది లేదు గగన్ గారు, పదండి వెళ్దాం అని చెప్పేసి భూమి అంటుంది. ఆగు భూమి, మీ నాన్నని చంపాలని చూసిన వాడితో నీ పెళ్ళేంటి, పైగా దానికోసమని నువ్వు ఈరోజు షాపింగ్కి వెళ్ళడం ఏంటి, నాకు ఇష్టం లేదు భూమి అని చెప్పేసి మీరా అంటూ ఉంటే చూడత్తయ్య నీకు ఎప్పుడో చెప్పాను గగన్ గారు ఎలాంటి తప్పు చేయలేదు, గగన్ గారు నాన్నని చంపాలని చూడలేదు అని, ఆ విషయం నీకు తొందరలోనే తెలుస్తుంది అత్తయ్య, నువ్వు అపార్థం చేసుకుని ఏవేవో మాట్లాడద్దు అత్తయ్య అని చెప్పేసి ఇక భూమి గగన్ గారు పదండి వెళ్దాం అని చెప్పేసి అంటుంది. ఇక దాంతో గగను అలాగే భూమి పద అని చెప్పేసి అలా తన చెయ్యిని అందించగానే ఇక భూమి అయితే ఎంతో ప్రేమగా గగన్ చెయ్యి పట్టుకుంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తూ ఒకవైపు చెర్రీకైతే ఎంతగానో బాధేస్తూ ఉంటుంది, ఇంకొక వైపు అపూర్వ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. తర్వాతేమో ఇక భూమి అయితే గగన్ చెయ్యి పట్టుకొని అలా అపూర్వ దగ్గరికి వచ్చి, పిన్ని నేను నా పెళ్లి షాపింగ్ కోసం మా ఆయనతో కలిసి వెళ్తున్నాను, నువ్వు నాన్నని జాగ్రత్తగా చూసుకో పిన్ని, నేను వచ్చే వరకు అని చెప్పేసి ఇక భూమి అలా అపూర్వ దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటే అపూర్వకి ఇంకా కోపం వస్తూ ఉంటుంది. తర్వాతేమో ఇక అపూర్వ గగన్ మీద కోపంతో తన గదిలో అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న గోరింటాకు పిన్ని అయితే, అమ్మాయి అటు ఇటు తిరిగితే ఏమొస్తుంది, కానీ ఈ సిచ్యువేషన్ ఏదో నీకు పనికొచ్చేలా ఉంది, ఒకసారి బాగా ఆలోచించు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే ఎలా పిన్ని అని చెప్పేసి అపూర్వ అంటుంది. రాత్రి ఆ రౌడీలు ఏం చెప్పారో గుర్తు చేసుకో అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే ఇక అపూర్వ అయితే, అవును పిన్ని కరెక్ట్గా గుర్తు చేశావు, ఇదే మంచి టైము, అది ఎలాగో వాడితో పెళ్లి షాపింగ్కు వెళ్ళింది కాబట్టి సాయంత్రం వరకు ఇంటికి రానే లేదు, ఇంట్లో వాళ్ళందరినీ కూడా బయటికి పంపించేస్తే ఈజీ అయిపోతుంది నా పని, టయానికి గుర్తు చేసావు పిన్ని, thank you అని చెప్పేసి ఇక అపూర్వ అయితే ఆ రౌడీలకు ఫోన్ చేసి ఒక గంట తర్వాత మీరు మా ఇంటికి రండి, ఈలోపు ఇంట్లో వాళ్ళందరినీ కూడా బయటికి పంపించేస్తాను అని చెప్పేసి రౌడీలతో ఫోన్లో మాట్లాడుతుంది. ఇక ఆ రౌడీలు కూడా సరే మేడం అలాగే వచ్చేస్తాం అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తారు. తర్వాతేమో ఇక అపూర్వ మీరా దగ్గరకు వచ్చి మీరా ఏం చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఏముంది వదిన, భూమి అలా వెళ్ళిపోయినందుకు నాకు బాధగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. దాంతో ఇక అపూర్వ అయితే చూడు మీరా, భూమి గురించి ఎక్కువగా ఆలోచించి నీ మనసు పాడు చేసుకోకు, నీ మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే ఇప్పుడు నువ్వు గుడికి వెళ్ళిరా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఏంటి వదినా ఇప్పుడు గుడికి వెళ్ళమంటున్నావు, అన్నయ్యని ఎవరు చూసుకుంటారు, అయినా ఇప్పుడు గుడికి ఏం పని అని చెప్పేసి మీరా అంటుంది. దాంతో అపూర్వ అయితే అది కాదు మీరా, నిన్ననే కదా కృష్ణప్రసాద్కి యాక్సిడెంట్ అయింది, మీ అన్నయ్య కూడా త్వరగా కోలుకోవాలి అని చెప్పేసి నువ్వు కృష్ణప్రసాద్ని అలానే అత్తయ్య గారిని ఇంకా పిల్లల్ని అందరినీ తీసుకుని గుడికి వెళ్ళి పూజ చేయించరా మీరా, మీ అన్నయ్య దగ్గర నేను ఉంటానులే, ఆయన్ని నేను చూసుకుంటాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. దాంతో ఇక మీరా అయితే సరే వదిన, మీరు చెప్పినట్టుగానే గుడికి వెళ్ళి అన్నయ్య పేరు మీద పూజ చేయించేస్తాను, ఇప్పుడే అందరికీ రెడీ అవ్వమని చెప్పేస్తాను వదిన అని చెప్పేసి ఇక మీరా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో అపూర్వ అయితే ఈరోజు మా ఆయన పని అయిపోతుంది, తర్వాత ఆ భూమి గగన్ల సంగతి చెప్తాను అని చెప్పేసి తన మనసులో ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాతేమో ఇక కృష్ణప్రసాద్, మీరా, చెర్రి, బిందు ఇంకా దేవకి గారు అందరూ కలిసి గుడికి బయలుదేరి వెళ్తే, ఎందుకు మీరా ఇంత సడన్గా గుడికి తీసుకొచ్చావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. మా అన్నయ్య త్వరగా కోలుకోవాలి అని, నేను మనశ్శాంతిగా ఉండాలి అని మా వదిన గుడికి వెళ్ళి పూజ చేయించి రమ్మందండి, అందుకోసమే మిమ్మల్ని అందరినీ తీసుకొచ్చాను అని చెప్పేసి మీరా చెప్పగానే ఇక కృష్ణప్రసాద్కి అనుమానం వచ్చి ఏసీపీ నైనికి ఫోన్ చేసి చెప్తాడు. ఇక దాంతో ఏసీపీ నైని అయితే మీరేం కంగారు పడకండి కృష్ణప్రసాద్ గారు, ఈరోజు విషయం మొత్తం తేలిపోతుంది, మీరు గుడికి వెళ్ళొచ్చేసరికి అన్నీ బయటపడతాయి అని చెప్పేసి నైని ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత ఏమో రౌడీలు శరత్చంద్ర ఇంటికి వచ్చి అపూర్వ ఇంకా గోరింటాకు పిన్ని ఇద్దరిని కూడా కొడతారు. దాంతో వాళ్ళిద్దరు కూడా స్పృహ తప్పి కింద పడిపోతారు. ఇక రౌడీలు అయితే శరత్చంద్ర గదిలోకి వెళ్ళి శరత్చంద్రని చంపాలి అని చెప్పేసి తనకున్న మాస్క్ తీసేసి తన గొంతు నులిమైపోతూ ఉంటారు. ఇక అప్పుడే సడన్గా ఒకవైపు నుండి గగన్ భూమి, ఇంకొక వైపు నుండి ఏసీపీ నైని ఇద్దరు కూడా వస్తారు. వాళ్ళని చూసి ఆ రౌడీ అక్కడ నుండి పారిపోతూ ఉంటాడు. ఇక బయటున్న పోలీసులు అయితే ఆ రౌడీని పట్టుకుంటారు. తర్వాతేమో అపూర్వ అయితే వీడు పని పూర్తి చేసుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయినట్టున్నాడు, కృష్ణప్రసాద్ వాళ్ళు గుడి నుండి వచ్చే వరకు మేము ఇలానే దెబ్బలు తగిలినట్టు స్పృహ తప్పి పడిపోయినట్టు యాక్టింగ్ చేస్తూ ఉండాలి, లేదంటే మా మీద అనుమానం వచ్చేస్తుంది అని చెప్పేసి ఇక అపూర్వ అయితే తన మనసులో అనుకుంటూ అలానే స్పృహ తప్పినట్టు పడిపోయి ఉంటుంది. తర్వాతేమో ఇక ఏసీపీ నైని అయితే అపూర్వ దగ్గరికి వచ్చి అయ్యో అపూర్వ గారు ఏమైంది అపూర్వ గారు, లేవండి లేవండి అని చెప్పేసి తన మొహం మీద నీళ్లు చిలకరించి తను మెలకువలోకి వచ్చేలాగా చేసినట్టు చేస్తూ ఉంటుంది. ఇక అపూర్వ కూడా ఏదీ తెలియనట్టుగా ఎవరో రౌడీలు వచ్చి వాళ్ళని కొట్టి శరత్చంద్రని చంపబోయినట్టుగా ఇక అపూర్వ అయితే గగ్గోలు పెడుతూ అయ్యో ఎవరో రౌడీలు వచ్చి మమ్మల్ని కొట్టి మా బావని చంపాలని చూశారు, అయ్యో బావా బావా అని చెప్పేసి ఇక అపూర్వ శరత్చంద్ర దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక అక్కడికి వచ్చేసరికి శరత్చంద్రకి ఆక్సిజన్ మాస్క్ ఉండటం చూసి అంటే పని పూర్తి అవ్వలేదా, ఈ విధవ ఈరోజు కూడా పని పూర్తి చేయలేదా, ఇంత కష్టపడి ప్లాన్ చేస్తే అని చెప్పేసి ఇక అపూర్వ తన మనసులో అనుకుంటూ ఉంటే ఏంటి అపూర్వ గారు మీరు అనుకున్న ప్లాన్ వర్కౌట్ అవ్వలేదా అని చెప్పేసి ఏసీపీ నైని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు ఏసీపీ, నేనేంటి ప్లాన్ ఏంటి, వర్కౌట్ అవ్వకపోవడం ఏంటి అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే ఏమీ తెలియనట్టు భలే నాటకం ఆడుతున్నావు అపూర్వ, నువ్వే నీ భర్త శరత్చంద్ర మీద మర్డర్ అటెంప్ట్ చేశావు అనేదానికి నా దగ్గర సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన ఆ రౌడీలు కూడా నీ మనుషులే, నువ్వు చెప్తేనే వచ్చారు అని చెప్పేసి ఇక ఏసీపీ నైని చెప్పగానే ఇక అపూర్వ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దాంతో నైని, ఏంటి నీకు అర్థం కాలేదా? అయితే నీకు అర్థమయ్యేలా చెప్తాను విను అని చెప్పేసి ఇక నైని అయితే ఉదయాన్నే గగన్కి ఫోన్ చేసి, గగన్, శరత్చంద్ర మీద మర్డర్ అటెంప్ట్ చేసింది అపూర్వనే, అపూర్వని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి అన్నా సాక్ష్యాలు దొరకాలి అన్నా కానీ నువ్వు నేను చెప్పినట్టు చెయ్యాలి అని చెప్పేసి ఇక ఏసీపీ నైని అయితే, గగన్ నువ్వు భూమిని తీసుకొని పెళ్లి షాపింగ్ కోసం అని చెప్పేసి రేపు ఉదయాన్నే భూమిని బయటికి తీసుకువెళ్ళాలి. అప్పుడే అపూర్వ తన ప్లాన్ని ఇంప్లిమెంట్ చేస్తుంది. సరిగ్గా ఆ టైంకే రెడ్ హ్యాండెడ్గా అపూర్వని పట్టుకోవచ్చు అని చెప్పేసి నైని గగన్తో చెప్పగానే, అలాగే మేడం మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పేసి ఇక ప్లాన్ ప్రకారం గగన్ భూమిని పెళ్లి షాపింగ్ కోసం అని చెప్పేసి బయటికి తీసుకువెళ్తాడు. అది జరిగింది అపూర్వ అని చెప్పేసి నైని చెప్పగానే ఇక అపూర్వ షాకింగ్గా ఏం అర్థం కానట్టు చూస్తూ ఉంటుంది. ఏంటి పిన్ని ఇంకా ఏం అర్థం కాలేదా అని చెప్పేసి ఇక భూమి అయితే, రాత్రి నువ్వు ఆ రోజు గెస్ట్ హౌస్లో ఏం జరిగింది అని చెప్పి పూసగుచ్చినట్టు ఈ గోరింటాకు పిన్నికి చెప్పావు కదా, అదంతా నేను కూడా విన్నాను, అలానే ఈ ఫోన్లో కూడా రికార్డు చేశాను. నువ్వే మా నాన్నని చంపబోయావు అనడానికి ఇంతకంటే పెద్ద సాక్ష్యం కావాలా పిన్ని అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. అంతేకాదు అపూర్వ, ఇంకా కొన్ని సాక్ష్యాలు కూడా మా దగ్గర ఉన్నాయి. నీ మీద అనుమానం వచ్చి నేను నీ ఫోన్ని ట్రాప్ చేయించాను. నువ్వు ఆ రౌడీలతో మాట్లాడడం, ఆ రాజా రవీంద్ర గారికి డబ్బులిచ్చి గగనే ఈ హత్య చేయబోయాడు అని చెప్పి గగన్ మీద నేరం మోపడం, ఇలా అన్నింటినీ కూడా రికార్డు చేసి మరీ పెట్టాను అపూర్వ. నిజం గెలవాలి అని అనుకునే నా దగ్గరే నువ్వు ఇన్ని నాటకాలాడి నన్నే తప్పుదోవ పట్టించి ఒక నిర్దోషిని అరెస్ట్ చేయించి నా చేతులతోనే కొట్టేలా చేస్తావా? నిన్ను ఊరికే వదిలిపెట్టను అపూర్వ అని చెప్పేసి ఏసీపీ నైని అంటూ ఉంటుంది. నిజం ఎప్పటికైనా బయటపడక తప్పదు అపూర్వ, ఇప్పుడు నీ పాపం పండింది, ఇక నువ్వు జైలు పాలవ్వక తప్పదు అని చెప్పేసి గగన్ అంటాడు. ఇక భూమి అయితే, మేడం ఒక్క క్షణం కూడా ఇది మా ఇంట్లో ఉండటానికి వీల్లేదు, ఈ రాక్షసిని వెంటనే తీసుకెళ్ళిపోండి మేడం అని చెప్పేసి భూమి అంటుంది. ఇక ఆ విధంగా ఏసీపీ నైని, గగన్ ఇంకా భూమి ముగ్గురు కలిసి ప్లాన్ చేసి అపూర్వ నిజాలన్నింటినీ కూడా బయట పెట్టేసి అపూర్వని జైలు పాలు చేసేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.